రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ బి రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన 9 మందిని సెకండ్ అడిషనల్ మేజిస్ట్రేట్ గోదావరిఖని శ్రీ వెంకటేష్ దుర్వా గారి ముందు హాజరుపరచగా వారికి 14,000 రూపాయలు జరిమానా విధించారు. రెండవసారి పట్టుబడిన ఉప్పల్ నరేష్ మరియు అసంపల్లి నాగేష్లకు 3 రోజుల జైలు శిక్ష విధించారు. కరీంనగర్ జిల్లా జైలుకు తరలించడం జరిగింది.
ప్రజలకు మరియు వాహనదారులకు విజ్ఞప్తి, ట్రాఫిక్ వారి విజ్ఞప్తి. మేము నిన్న డ్రంక్ అండ్ డ్రైవ్ ఏవైతే కండక్ట్ చేసామో దాంట్లో ఇద్దరికి ఈరోజు గౌరవనీయుల జడ్జి గారు 3 డేస్ ఇంప్రిజన్మెంట్ చేశారు. వాళ్ళని పంపడం జరిగింది. Traffic Police వారు మరియు ల్యాండ్ ఆర్డర్ పోలీస్ వారు ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ఎన్ని ప్రోగ్రాంలు చేసి అవేర్నెస్ చేసినా కూడా పబ్లిక్లో మారుతున్నారు, కానీ ఇంకా మార్పు జరగాలి. ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ లేకుండా బైక్ నడపకూడదు. మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో బండ్లు నడపొద్దు. ఎందుకంటే ఒకసారి మద్యం సేవించి బండి నడిపితే అది డ్రంక్ అండ్ డ్రైవ్లో బుక్ అవుతుంది. మళ్ళీ సెకండ్ టైం దొరకడం జరిగితే మాత్రం కంపల్సరీ ఇంప్రిజన్మెంట్, తెలంగాణలో ఎక్కడ జరిగినా కూడా జైలుకు పంపడం జరుగుతుంది. సో మేము కోరేది, ప్రజలను కోరేది ఒకటే, మద్యం తాగి బండ్లు నడపొద్దు, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, హెల్మెట్ ధరించి కంపల్సరీ టూ వీలర్ నడపాలి. ఇది చక్రం కార్ కానీ ఫోర్ వీలర్స్ నడిపేటప్పుడు కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇద్దరికన్నా ఎక్కువ త్రిబుల్ రైడ్ ఇట్లా పోవడం చేయకూడదు.